Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సండే వ్లాగ్. నేనైతే ఈరోజు ఏమేం పనులు చేసుకుంటానో మీకు చూపిస్తున్నాను. సండే అనగానే మనం బద్ధకంగా పనులు అనేవి స్టార్ట్ చేస్తాం. లేటుగా లేవడం జరుగుతుంది ఆ రోజు. చూసారుగా నా ఫేస్ అనేది ఎంత నిద్ర మత్తులో ఉన్నానో, ఇంకా నిద్ర నుంచి లేవలేదన్నట్టుగా. కానీ మన పనులు మనం చేసుకోవాల్సిందే కదా ఏ రోజైనా కానీ. మాకైతే బయట ఉడవడం 2 సైడ్స్ ఉంటుంది కాబట్టి ఆ 2 సైడ్స్ అనేది మొత్తం ఊడ్చుకోవాల్సి వస్తుంది. మా వారైతే ఉదయం 5 o'clockకే డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి నేను పిల్లలు మాత్రమే ఉంటాము. ఊడవడం అయిపోయింది. ఆ తర్వాత తుడవడం అయితే స్టార్ట్ చేశాను. మేమైతే సండే వస్తే కొద్దిగా లేటుగా లేస్తాము. ఎందుకంటే డైలీ లేవడం అన్ని పనుల వల్ల తొందరగా లేవాల్సి వస్తుంది కాబట్టి సండే రోజు కొద్దిగా రెస్ట్ అనేది తీసుకుంటాం. మా పెద్దబాబు మాత్రం సండే రోజు త్వరగా లేస్తాడు. లేచి టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటాడు. మా పెద్దబాబు టీవీ చూడడం వల్ల ఆ సౌండ్కు నాకు కూడా నిద్ర రాక నేను కూడా లేచి నా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. చూస్తున్నారుగా, ఒక సైడ్ అనేది తుడవడం అయిపోయింది. ఇంకొక సైడ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు ఈ బయట పనంతా చేసుకోవడానికి టైం 15-20 మినిట్స్ వరకు పడుతుంది. మా చిన్నబాబు మాత్రం చాలా లేటుగా లేస్తాడు. ఆ రోజు 8, 8:30 వరకు పడుకుంటాడు. నేను కూడా వాళ్ళని డిస్టర్బెన్స్ అనేది చెయ్యను. ఎందుకంటే నార్మల్ డేస్లో ఖచ్చితంగా లేపాల్సి వస్తుంది వాళ్ళని. కాబట్టి సండే రోజన్నా కొద్దిగా రెస్ట్ దొరుకుతుంది కదా వాళ్ళకి, అందుకే వాళ్ళని ఏం డిస్టర్బ్ చెయ్యను. నాకు ఇద్దరు అబ్బాయిలే కాబట్టి ప్రతి పని నేనే చేసుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారుగా, నేనైతే తుడవడం అయితే అయిపోవచ్చింది. నేనైతే ఈరోజు మీకు ఒక ముగ్గు వేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఎవరికైతే ముగ్గులు రావో, నేను వేసిన ముగ్గులు చాలా ఈజీగా ఉంటాయి కాబట్టి చూసి నేర్చుకోవచ్చు. ముందుగా గడప ముంగట ముగ్గు అయితే స్టార్ట్ చేశాను.
ఆ తర్వాత మీకు అయితే ఈరోజు 5 చుక్కలు పెట్టి ముగ్గు అయితే చూపిస్తున్నాను. 5 చుక్కలు పెట్టి మధ్య వరుస అంటారు కదా, అంటే 2 చుక్కలకి మధ్యలో ఒక చుక్క పెట్టాలి. ఆ విధంగా 5 చుక్కలు మధ్య పెట్టేసి 3 వచ్చే వరకు పెట్టాలి. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుక్కలను అయితే కలపాలి. నేను వేసే ఈ ముగ్గు చాలా ఈజీగా వస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఎవరికైతే ముగ్గు వేయడం కష్టం అనిపిస్తుందో వాళ్ళు ఇవి చూసి నేర్చుకోవచ్చు. చూస్తున్నారుగా నేను ముగ్గు దగ్గర నుంచి ఎలా వేయాలి అని చాలా స్లోగా చూపిస్తున్నాను చూడండి. దీని ద్వారా మీకు ముగ్గు నేర్చుకోవడం అలాగే వేయడం కూడా ఈజీ అయిపోతుంది. నాకు ఈరోజు అయితే ముగ్గు వేసుకోవడానికి కొద్దిగా టైం అనేది దొరికింది. నార్మల్ డేస్లో అయితే ముగ్గు వేసుకోవడానికి అసలు టైమే దొరకదు. త్వరగా త్వరగా ఏదో ఒక ముగ్గు అనుకొని వేసేస్తుంటాను. చూసారుగా ఈ విధంగా వేసినాక పైన మనకి లోటస్ అనేది వస్తుంది. కానీ ముగ్గు మొత్తం పూర్తయిన తర్వాత చూడాలి, చాలా బాగా కనిపిస్తుంది. నేనైతే ఎక్కువ శాతం ఈ ముగ్గుని శుక్రవారం పూట వేస్తాను. ఆ రోజు అయితే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ ముగ్గు చూడడం వల్ల. మా పిల్లలైతే లేసారు. లేచి వాళ్ళు బ్రష్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఈరోజు ఏం Tiffin తింటారో అడిగి చేస్తాను. వాళ్ళకి ఇష్టమైన Tiffin చేస్తేనే కదండి వాళ్ళు Tiffin తింటారు, లేదంటే ఆ Tiffin అలాగే ఉంచేస్తారు. వాళ్ళు కడుపు నిండా తినడమే కదా మనకి కూడా కావాల్సింది. కాబట్టి వాళ్ళకి ఇష్టమైన Tiffin అడిగి చేస్తాను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ముగ్గు అనేది కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా కడప ముంగట వేసిన ముగ్గు చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. వీటికి బార్డర్స్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో ముగ్గు. ఆ తర్వాత నేనైతే బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. నాకు అదేవిధంగా మా చిన్న బాబుకు అయితే టీ రెడీ చేస్తున్నాను. మా పెద్ద బాబు అసలు టీ తాగడు, పాలు కూడా ఇష్టం ఉండదు, అదేవిధంగా పెరుగు కూడా తినడు. నేను పొయ్యి మీద టీ పెట్టేసి కొద్దిగా పని ఉందని పక్కకు జరిగేసరికి టీ అనేది ఇలా పొంగిపోయింది. మీరు కూడా టీ పెట్టినప్పుడు ఇలాగే జరుగుతుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా టీ అనేది రెడీ అయ్యింది. నేనైతే టీ తాగుతున్నాను. మా పెద్దబాబు అయితే టీవీ చూస్తూ ఉంటాడు. సండే వస్తే చాలు వాడికి టీవీ చూడడం అంటే ఇష్టం.
నేనైతే బయట మొత్తం పని అయిపోయిన తర్వాత కొద్దిసేపు హాయిగా కూర్చొని టీ తాగే టైంని ఎంజాయ్ చేస్తూ తాగుతుంటాను. అదేంటోనండి, ఉదయం టీ తాగితే మనకు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఆ తర్వాత నేనైతే కొద్దిసేపు టీవీ చూస్తూ అలానే కూర్చుండిపోయాను. సండే కదా, నిదానంగా పనులు చేసుకుందామనేసి అలానే చూస్తూ ఉండిపోయాను. నేనైతే నైటు గిన్నెలు తోమలేదు కాబట్టి టబ్బులో ఉన్న గిన్నెలు అన్నీ సర్దుకుంటున్నాను. అవి సర్దుకున్నట్లయితే మళ్ళీ ఇప్పుడు నేను తోమే గిన్నెలు టబ్బులో వేయడానికి ప్లేస్ ఉంటుంది కాబట్టి. సండే వస్తే చాలు మనకు టైం అనేది చాలా త్వరగా అయిపోతుంది. మా పిల్లలైతే ఈరోజు Tiffin ఉగ్రాన్ని తింటామని చెప్పారు. మా చిన్నోడు టీ అడిగాడు, అడిగితే టీ పోసిచ్చాను, వాడైతే తాగుతున్నాడు. అంతలో నా పనులు నేను చేసుకుంటున్నాను. తర్వాత ఉగ్రాని చేయడానికి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక హాఫ్ ముక్క లెమన్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనకి బొంగులు లేదా మరమరాలు అంటారు కదండి, వీటిని మాత్రం బాగా వాటర్లో వేసి కడుక్కొని ఎంబడే వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. లేకపోతే ఈ మరమరాలు అనేవి బాగా మెత్తగా అయిపోయి మనకి ఉగ్రాని చేస్తే బాండికి అతుక్కుంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి అనేది వేడయ్యాక అందులో 2.5 tablespoons of oil వేసుకోవాలి. మా చిన్నన్నయ్య కూతురు, మా చిన్న కోడలు అయితే ఇంటికి వచ్చింది. ఆమెతో నేను మాట్లాడుకుంటూ వంట స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఆయిల్ అనేది వేడయ్యాక అందులో మనకి కావలసిన పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, జీలకర్ర, అదేవిధంగా ఆవాలు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక అందులో ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటున్న దాంట్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకు కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ లాగా ఫ్రై అయ్యే విధంగా చేసుకున్న తర్వాత మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, ఆ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయ్యేలాగా కొద్దిసేపు వేగనివ్వాలి. ఈ కడాయి అయితే నాకు చాలా బాగా యూస్ అవుతుంది. ఇంతకుముందు పాత కడాయి ఉండే, అది కోటింగ్ పోయింది అనేసి నేను కొత్త కడాయి తీసుకున్నాను. కానీ ఇది చాలా బాగా ఉంది. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఫ్రై కానివ్వాలి. మనం ముందుగానే బొంగులను వాటర్లో నుంచి పక్కకు తీసి పెట్టుకున్నట్లయితే మనకి ఉగ్రాని అనేది ఒక 5 మినిట్స్లో రెడీ అవుతుంది. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ బాండీలో వేసుకొని మొత్తం అన్నింటినీ ఒకే విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటుండగానే బొంగులు అనేవి బాండికి అతుక్కొని గట్టిగా అయిపోతాయి. కాబట్టి బాగా మంచిగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకొని వేసుకొని, అదేవిధంగా కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, సాల్ట్ అనేది బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం అనేది ఇందులో పిండుకోవాలి. పిండుకున్నట్లయితే ఉగ్రాని అనేది పుల్ల పుల్లగా చాలా బాగా టేస్ట్ వస్తుంది. మీలో ఎంతమందికి ఈ ఉగ్రాని అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీటంతటిని మొత్తం ఒకటేసారి కలుపుకున్నట్లయితే మనకు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఉగ్రాని Tiffin అనేది రెడీ అయ్యింది.
ఆ తర్వాత దీనిపై కొద్దిసేపు మూత ఉంచి మళ్ళీ తీసి కలుపుకున్నట్లయితే మనకు ఉగ్రాణి అనేది ఫైనల్గా రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా ఉగ్రాణి అనేది ఏ విధంగా కనిపిస్తుందో, చూస్తుంటేనే తినాలి అనే విధంగా కనిపిస్తుంది. సండే అనేసరికి పిల్లలకి చాలా త్వరగా ఆకలి అవుతుంది. మా పెద్దబాబు చూస్తున్నారుగా ఆకలి అవుతుందని ఏ విధంగా ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటున్నాడో. మేమందరం కలిసి Tiffin చేస్తున్నాం. సండే దొరికితే చాలు ఈ విధంగా ఫ్యామిలీతో అందరం స్పెండ్ చేయడం చాలా బాగుంటుంది కదండి. Tiffin చేశాక పిల్లల స్కూల్ యూనిఫామ్ అదేవిధంగా షూస్ అన్నీ ఉన్నాయి కాబట్టి నేను బట్టలు అనేది నానబెట్టుకున్నాను ఉతకడానికి. మాకైతే వాషింగ్ మిషన్ ఏది లేదు, నేను చేయితోనే బట్టలు అనేది ఉతికేస్తాను. ఒకరోజు తప్పించి ఒకరోజు బట్టలు ఉతుకుతాను. కానీ ఒకరోజు లేట్ అయిందంటే చాలు చాలా బట్టలు అయిపోతాయి. నాకైతే దాదాపు 1 అవర్ టైం అనేది పడుతుంది బట్టలను మొత్తం ఉతకడానికి. మీలో ఎంతమంది నాలాగా ఉతుకుతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు ఇద్దరు చిన్నవాళ్ళు అవడంతో వాళ్ళు బట్టలు చాలా మురికిగా చేసుకుంటారు కాబట్టి వాళ్ళ బట్టలకు బ్రష్ పెట్టి రుద్దాల్సి వస్తుంది, లేకుంటే మురికి అనేది అసలు వదలదు. మా చిన్న కోడలతో మాట్లాడుకుంటూ నేనైతే బట్టలు ఉతకడం స్టార్ట్ చేశాను. చూస్తున్నారుగా బట్టలు అయితే ఉతకడం అయిపోయింది. ఆ తర్వాత బట్టలు జాడిస్తున్నాను. మనకు సండే వస్తే చాలు చాలా పనులు ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూనే ఉంటాము. సండే రోజు అసలు రెస్ట్ అనేది దొరకదు. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రతిసారి ఏదో ఒక వస్తువు పడేయడము, అదేవిధంగా మా చిన్న బాబు అయితే వాళ్ళ మరదల్ని తీసుకొచ్చుకొని ఆమెతో సండే రోజు బాగా ఆడుకుంటాడు. నేను బట్టలు ఉతకడం ఒక 2 డేస్ అయితే ఎక్కువ అయ్యింది ఫ్రెండ్స్. కాబట్టి నాకు బట్టలు చాలా ఉన్నాయి. వాటన్నింటినీ ఉతికే వరకు నాకు 1.5 అవర్ అయితే టైం పట్టింది.
పిల్లల స్కూల్ షూస్ ఉంటాయి కదా, అవి, సాక్స్లు ఇవన్నీ ఉతికే వరకు చాలా టైం పడుతుంది. మా కోడలైతే ఏం చేస్తున్నావత్తా, ఇంకా అయిపోలేదా నీ బట్టలు ఉతకడము అని మాట్లాడుతుంది. చాలా ముద్దుగా మాట్లాడుతుంది. కొన్నేమో అర్థమవుతాయి, కొన్నేమో అర్థం కావు, ఆ విధంగా మాట్లాడుతుంది. చూస్తున్నారుగా మా బట్టలు ఎన్ని గణం ఉన్నాయో చూడండి ఒకసారి. నేను వాటర్ మొత్తం పోయే విధంగా గోడ పైన వేసుకుంటాను. ఆ తర్వాత వాటర్ అన్నీ అబ్జర్వ్ అయిపోయిన తర్వాత నేను ఆరేయడం స్టార్ట్ చేశాను. చూస్తున్నారుగా ఎన్ని బట్టలు ఉన్నాయో. మీకు కూడా ఇలా బట్టలు ఆరేసుకోవడానికి రాడ్స్ లాగా లేకపోతే పెట్టించుకోండి, చాలా యూజ్ అవుతాయి. మనం వీటిపైన బెడ్షీట్స్ కూడా ఆరేసుకోవచ్చు. మాకైతే చాలా మంచిగా పెట్టించారు. చూస్తున్నారుగా, ఒకటి ఇలా తాడు వదిలినట్లయితే కిందికి వస్తుంది. వాటిపైన ఆరేసుకొని వాటిని గుంజి పైనకి పెట్టేసి ఇంకొక దాన్ని ఇదే విధంగా తీసుకోవాలి. ఎవరికైనా తెలియని వారికి యూజ్ అవుతుందని చెప్తున్నాను, కానీ చాలా బాగా ఉంది ఇది. మనం బెడ్షీట్స్ అన్నీ, టవల్స్, ప్రతి ఒక్క వస్తువు దీనిపైన ఆరేసుకోవచ్చు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మీకు నా వ్లాగ్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.